హలో అండి, నమస్తే. నేను లలిత. నేను చామదుంపల పులుసు చేస్తున్నానండి. దానికోసం అరకిలో చామదుంపలు తీసుకొని కుక్కర్లో వేసి 2 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టాలండి. ఈలోగా దానికి సరిపడ చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలండి. చామదుంపలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు వాటిని నీళ్ళు పంపి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చామదుంపలు పొట్టు తీద్దామండి. అవి నీళ్ళు పోయకుండా పక్కకు పెట్టాం కానీ తొందరగా వచ్చేస్తుంది పొట్టు. ఇప్పుడు మనం కూర తయారు చేయడానికి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బెల్లం, జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర అండి. స్టవ్ పై కడాయి పెట్టి నూనె పోసి వేడైనాక ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కసూరి మెంతి కూడా వేసి ఒకసారి కలుపుకొని అవి ఫ్రై అయినాక కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని అందులో కొంచెం పసుపు, ఇంగు కూడా వేసి మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను అందులో వేసి కాసేపు ఫ్రై చేయాలండి. ఇప్పుడు కొంచెం కారం, సరిపడ ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని కాసేపు మూత పెట్టాలండి. మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపి చింతపండు గుజ్జుంది కదండి పులుసు, అందులో పోసేసుకొని జీలకర్ర మెంతుల పొడి, కొంచెం బెల్లం, కొంచెం కరివేపాకు కూడా వేసి కొన్ని నీళ్ళు పోసి ఉప్పు సరి చూసుకొని మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలలో అయిపోద్దండి. కర్రీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు కొన్ని చామదుంపలను మనము పప్పు గుత్తితోని స్మాష్ చేసుకొని దానిలో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కలిపిన ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలండి. మాకు ఇప్పుడు కరెంట్ పోయిందండి మధ్యలో. ఎంతో రుచిగా ఉండే చామదుంపల పులుసు రెడీ అండి. మీరు ట్రై చేయండి. Thank you అండి. నమస్తే.